చనిపోయారా?
మా బిడ్డ కూతురు లేదు, ఒకటి బిడ్డ నాకు, ఒక పిల్లనే.
ఇద్దరు చనిపోయారా? ఎటు వెళ్తుంది ఆమె?
20 ఏళ్ళు ఉండదు, ఏజ్ 20 ఏళ్ళు ఉండదు, ముస్కాన్ ఉన్నది.
పెళ్ళయిందా?
పెళ్లి కాలేదు ఇంకా. ఉమేష్ కాలేజ్లో ఇల్జామ్ రాయనికి పోయిందే,
ఎట్లున్నారు? ఓకే.
పెళ్లి చేయలేదు.
ఓకే.
అప్పుడు 6-7 నెలలు అయితే అయిపోతుంది, చూద్దామని అనుకున్నామాప.
ఓకే.
ఇది మా పెద్ద పెళ్లి చేస్తున్నారు కదప్పా, ఏం చేయాలి ఇప్పుడు?
అంటే ఎక్కడ ఎక్కింది బస్సు?
ఎక్కడ Thandoor ఎక్కింది, 5 గంటలకి ఎక్కింది బస్సు.
Thandoor లో ఎక్కింది. ఓకే.
ఇల్జామ్ ఉండయా మమ్మీ అని అందరు సరిత అందరు ఉండరా లేదా అని అడిగితే ఉండరా మమ్మీ, సీట్ దొరికింది, నువ్వు పడుకో మమ్మీ అన్నది.
ఓకే.
సరే అన్నాము. గీ జరిగింది కూడా మాకు తెలుసు.
మీకు ఎన్ని గంటలకు ఫోన్ చేసారు ఇట్లా అయింది రోడ్ యాక్సిడెంట్ అయింది?
వాళ్ళు చేయలేదు ఫోన్ మాకు, వాళ్ళు చేయలేదు.
పోలీసులు చేయలే?
మేము నా బిడ్డకు కూతురికి ఫోన్ చేస్తుంటే ఈ ఫలాని టైంకి ముడుతుంది, ఇప్పుడు ఏంకేం ఫోన్ చేయలేదని నేను చేస్తే ఎంట ఉండే మంది ఫోన్ లేపేమమ్మా, ముస్కాన్ ఫోన్ మా దగ్గర ఉన్నది, ముస్కాన్ చచ్చిపోయింది, వచ్చి బాడీ తీసుకుపోండి అని అన్నారు.
చేశారు. ఓ ఓకే.
మాకు మాత్రం ఎవరు చెప్పలేదు, నేను చెప్తేనే ఎరకైంది.
పాపను చూసిరా? మీ పాపను చూసుకున్నారా?
ఏడా చూసినారు, ఇక్కడే దొబ్బుతున్నారు.
నేను చూసి వచ్చినయ్యా.
చూడలేదు నేను పాపకు చూడలేదప్పా.
ఎంతమంది బిడ్డలు కొడుకులు నీకు?
నాకు ఇద్దరు కూతురు ఉండే, ఒక బిడ్డ పెళ్ళి అయింది, ఇదే కూతురు ఉండే అప్ప, మగ పిల్లగాడిలాగా ధైర్యం ఉండే, కరాటలు నేర్చింది పిల్ల, జాబ్ కూడా చేస్తాం మమ్మీ అని గీ జాబ్ చేస్తున్నది, ఏం చేయాలి చెప్పండి. ఇప్పుడు ఉమేష్ కాలేజ్ కోటిలా చదువుతుండే నా బిడ్డ,
ఓకే.
ఆడ హాస్టల్లోనే ఉంటే పిల్ల ఆడ చదువుకున్నారు.
ఏం చేయాలి, హాస్టల్లోనే ఉంటుండే. ఇప్పుడు క్లాస్ లేవు మమ్మీ అంటే దాండి దా కొడుకు అని
సాటర్డే సాయంత్రం మమ్మీ దగ్గర వస్తారు, మండే పొద్దుగాల పోతుంటాయి.
ఓకే.
పిలిపించినాము. ఏముంటావు కొడుక దామాల వచ్చి పోవద్దు అంటే సోమవారం
అంటే మొన్న శనివారం రోజు వచ్చిందా, ఫ్రైడే రోజు వచ్చిందా?
ఇది లేదు, మొన్న బేస్తారం వచ్చింది, 5 దినాలు ఉండదు.
బేస్తారం వచ్చింది. అచ్చా.
ఇప్పుడు శనివారం ఈ సోమవారం ఉండదు కదా, Exam ఉండవు మమ్మీ పోతా అని, వద్దు కొడుకా అని అంటే అమ్మ మమ్మీ నాన్న సాన ఉండదు వద్దు అని అన్నా. లేదు మమ్మీ ఎగ్జామ్లు ఉన్నాయి అని, Exam పెద్ద Exam రాస్తున్నది.